JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. బటన్ నొక్కి నొక్కి జగన్మోహన్ రెడ్డి అలసిపోయారు. వంగవీటి రాధా. ఇక ఆయనకి సెలవు ఇద్దామని రాష్ట్ర ప్రజలకు టీడీపీ నాయకులు వంగవీటి రాధా పిలుపునిచ్చారు. బుధవారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని శ్రీనివాసరావుపేటలో ఆయన పర్యటించారు. ఎన్డీఏ కూటమి నేతలతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవితో కలిసి వంగవీటి రాధా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వంగవీటి రాధా మాట్లాడుతూ ఇప్పటికే వైసీపీ రాష్ట్ర ప్రజల్ని కులాలు మతాలు వారీగా విడగొడుతున్నారని ఆరోపించారు. కాపులందరూ కలిసికట్టుగా ఉన్నామని నిరూపించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఈ ఎన్నికల్లో మీరిచ్చే తీర్పు భావితరాలకి ఉజ్వల భవిష్యత్తునిస్తుందన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థి గల్లా మాధవిని గెలిపించాలని కోరారు. ఇప్పటికే కూటమి అభ్యర్థులు విజయం పక్కా అన్నారు. చంద్రబాబు నాయుడుతోనే సుపరిపాలన సాధ్యమన్నారు. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడుతూ విభజించు పాలించు తరహాలో జగన్ పాలన ఉందని ఆరోపించారు. కుటుంబ సభ్యుల మద్దతే వైసీపీకి లేదని ఎద్దేవా చేశారు. రేపు నా గెలుపు నిజాయితీ వైపు ఉంటుందని స్పష్టం చేశారు. నా కుటుంబం రోజు రోజుకు పెరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లెల రాజేష్ నాయుడు, ఉగ్గిరాల సీతారామయ్య, భీమనాథం, భారత్ రెడ్డి, గల్లా రామచంద్రారావు తదితరులు పాల్గొన్నారు.